నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ విజయం ప్రపంచాన్ని తాకాలని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. మోపిదేవి జాతీయ ప్రధాన రహదారి ప్రక్కన సోమవారం సాయంత్రం నిర్వహించిన అవనిగడ్డ నియోజకవర్గ స్థాయి మినీ మహానాడు సమావేశానికి రవీంద్ర ముఖ్య అతిథిగా హాజరయ్యారు. టీడీపీ మండల అధ్యక్షులు నడకుదిటి జనార్దన్ రావు అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో మంత్రి రవీంద్రతో పాటు R T C chairman Konakada Narayanarao, M L C Alapati Rajendra ప్రసాద్లు పాల్గొని ప్రసంగించారు. కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ శ్రేణుల కోసం ఎడ్ల పోటీలు, కబడ్డీ పోటీలు, తాడు లాగుడు పోటీలతో పాటు ఎన్టీఆర్ ఏక పాత్రాభినయం, సాంస్కృతిక కార్యక్రమాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం మంత్రి రవీంద్ర, నారాయణరావు, ఆలపాటి రాజేంద్రలు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ప్రతిమకు పూలమాలలతో ఘనంగా నివాళులు అర్పించారు. పార్టీ సీనియర్ నాయకులు రావి నాగేశ్వరరావు, తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రావి రత్నగిరి ఏర్పాట్లను పర్యవేక్షించగా ఈ సందర్భంగా మంత్రి రవీంద్ర మాట్లాడుతూ దేశంలోనే కోటి సభ్యత్వాలు కలిగిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని కొనియాడారు. సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టూ ఉంది ఆనాడు ఎన్టీఆర్ అని అన్నారు. కేఎస్ఎస్ లను పూర్తి చేస్తే మరో వంద సంవత్సరాల పాటు పార్టీని ఎవరు వచ్చినా ఏమీ చేయలేదని ధీమా వ్యక్తం చేశారు. కావున వెంటనే కేఎస్ఎస్ లను వెంటనే పూర్తి చేయాలని పార్టీ శ్రేణులకు సూచించారు. మరో ఎనిమిది నెలల్లో రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో సత్తా చాటేందుకు సిద్ధంగా ఉండాలని పార్టీ నేతలకు పిలుపునిచ్చారు. జగన్మోహన్ రెడ్డి కుట్ర రాజకీయాలకు తెరలేపారని విమర్శించారు. గత ప్రభుత్వంలో జగన్ నేతృత్వంలో జరిగిన మద్యం కుంభకోణం దేశంలోని అతిపెద్ద కుంభకోణమని మండిపడ్డారు. కల్తీ మద్యంతో జగన్ ఎన్నో పేదల ప్రాణాలు బలికొన్నాడని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. అవనిగడ్డ నియోజకవర్గంలో పార్టీ నిర్మాణంలో కొన్ని ఇబ్బందులు ఉన్నమాట వాస్తవమేనన్నారు. ఏది ఎలా ఉన్నా పార్టీ శ్రేణులకు పార్టీ ఆదేశాల శిరోధార్యం అని చెప్పారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పార్టీ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు, జడ్పీటీసీ సభ్యులు మెడబలిమి మల్లికార్జునరావు, ఎంపీపీ రావి దుర్గావాణి, జిల్లా పార్టీ అధికార ప్రతినిధి కొల్లూరు వెంకటేశ్వరరావుతో పాటు పార్టీకి చెందిన ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవాళ దాదాపు నలభై మూడు సంవత్సరాలు అవుతుంది తెలుగుదేశం పార్టీని స్థాపించి. ఇవాళ ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి లేని విధంగా కోటి సభ్యత్వాలు ఉన్నాయంటే ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు వేసినటువంటి పునాది అనే విషయాన్ని ఈ సందర్భంగా మనం అందరూ కూడా గుర్తు చేసుకోవాలని తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఆ రోజు వేసినటువంటి నిర్మాణంలో అనేక కష్టాలు పడ్డాం, అనేక ఇబ్బందులు పడ్డాం. కానీ తెలుగుదేశం పార్టీ జెండాని వదలకుండా నిలబడినటువంటి ఏకైక పార్టీ కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ మనం చూసాం, అనేక కష్టాలు పెట్టారు. మరి ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారికి అక్టోబర్ సంక్షోభం అని గుర్తుంది.
ఆ రోజున ఆయన్ని మరి ఇందిరాగాంధీ గారు భద్ర ఆ రోజున ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేస్తే ఆ రోజున ప్రజలే స్వయంగా రోడ్డు మీదకి వచ్చి నిలబడినటువంటి పరిస్థితి. తర్వాత అనేక తప్పుడు కార్యక్రమాలు చేసి మనల్ని అధికారంలోంచి దింపిన తిరిగి మళ్ళీ ప్రభుత్వాన్ని నడిపించాం. ఈ ప్రపంచంలో ఏ సంక్షేమ కార్యక్రమాలు చూసినా దానికి పునాది తెలుగుదేశం పార్టీనే. ఇవాళ పట్టెడన్నం ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు ఇచ్చినటువంటి ఉచిత బియ్య కార్యక్రమం ఇవాళ నడుస్తా ఉందంటే ఆ రోజు కిలో బియ్యం రెండు రూపాయల పథకం. అదేవిధంగా పక్కా గృహ నిర్మాణం, ఈరోజు ఏ పథకాలు చూసుకున్నా అది శ్రీకారం చుట్టింది ఒక తెలుగుదేశం పార్టీలోని. ఇవాళ అదే కాదు, ఇది ఒక ఫ్యాక్టరీ. తెలుగుదేశం పార్టీనే అంటే ఒక ఫ్యాక్టరీ. ఇవాళ చూడండి, ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రి, ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనేది ఒకసారి మనందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కేసీఆర్ కానీ, ఇవాళ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కానీ, ఎందుకంటే ఇవాళ వైఎస్ఆర్ పార్టీలో కానీ, గతంలో కానీ, కాంగ్రెస్ పార్టీలో కానీ మనల్ని ఏదో రకం మభ్యపెట్టి మనల్ని తీసుకున్నా ఎంతమంది నాయకులు పోయినా చివరి వరకు నిలబడింది కార్యకర్తలు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. మొన్న చూసాం, మొన్న పద్నాలుగు సార్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆ రోజున అధికారంలోకి వచ్చాం. పద్నాలుగు పంతొమ్మిదిలో చేసినటువంటి కార్యక్రమాలు అద్భుతంగా తీసుకెళ్లి రాజధాని అయినటువంటి రాష్ట్రానికి అమరావతి నిర్మాణం, పోలవరం పనులు స్టార్ట్ చేసుకున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా సమూ సమూలంగా అభివృద్ధి కార్యక్రమాల వైపు నడిపించగలిగితే కులాలన్నారు, మతాలన్నారు, ప్రాంతాలని చెప్పి రెచ్చగొట్టి రాష్ట్రాన్ని విడగొట్టి అధికారంలోకి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. మనం కూడా కొంత వేమరపాటుకి వెళ్ళాం. కార్యకర్తల్లో కూడా కొంత ఆలోచన చేసుకోకుండా రాష్ట్రం గురించి ఆలోచన కొద్దిగా మనం ఇబ్బందులు పడ్డాం. కానీ ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు మనం చూసాం. అక్రమ కేసులు కట్టి అనేక ఇబ్బందులు పెట్టి అనేక మంది కార్యకర్తలు జైల్లో పెట్టించి మరి అలా చాలా మంది ఆనాడు మరి అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి స్టార్ట్ అయింది. నా మీద కూడా ఒక హత్య కేసు పెట్టి నన్ను ఒక యాభై నాలుగు రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టారు. జైల్లో పెడితే వీళ్ళు ఇంట్లో కూర్చుంటారు అనుకున్నారు. జైలు నుంచి వచ్చిన మొదటి రోజు నుంచే యుద్ధం ప్రకటించి మళ్ళీ ఇవాళ ప్రభుత్వాన్ని స్థాపించామంటే అది కార్యకర్తల యొక్క గొప్పతనం విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అదే కాదు, మన నాయకుడిని కూడా చివరి తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఇవాళ డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడి ప్రపంచంలోనే ఒక గుర్తింపు నాయకుడిగా ఉన్నటువంటి మన నాయకుడిని జైల్లో పెట్టి తిరిగి మళ్ళీ అధికారంలోకి రావాలని వాళ్ళు ప్రయత్నం చేశారు. ఆ రోజు నుంచి మొత్తం తిరుగుబాటు స్టార్ట్ అయింది. చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం మనం అప్పటి వరకు కేవలం ఏదో మన రాష్ట్రంలో ఉండదనుకున్నాం. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత దాదాపు వంద దేశాల్లో పార్టీలతో సంబంధం లేకుండా రోడ్ల మీదకి వచ్చి నిలబడినటువంటి ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా.
ఇవాళ మనం అటు జనసేన సపోర్ట్ చేసింది, అనేక కార్యక్రమాలతో మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కొద్దిగా మన పార్టీ నిర్మాణంలో మరి అవనిగడ్డలో కాన్స్టిట్యున్సీలో కొంత ఇబ్బందులు ఉన్నాయి. ఏదైతే ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆనాడు గ్రామ కమిటీలు మాత్రం ఏర్పాటు చేసుకుని గ్రామ కమిటీ తీర్మానాలు చేసుకుని ఆ తీర్మానాల్ని ప్రభుత్వానికి పంపిస్తే అమలు చేసే పరిస్థితి ఉన్నది. కానీ ఇప్పుడు బూత్ లెవెల్లోనే ఆ కార్యక్రమం జరగాలని మన యువ నాయకులు నారా లోకేష్ గారు మరి ఇవాళ పార్టీ నిర్మాణాన్ని చేస్తా ఉన్నారు. దీన్ని కానీ సమర్థవంతంగా మనం చేసుకోగలిగితే ఆనాడు గ్రామ కమిటీలకే ఇవాళ దగ్గర దగ్గర యాభై సంవత్సరాలకు వచ్చాం. ఈ కేఎస్ఎస్లు కానీ మన కుటుంబ సాధికార సారథి వ్యవస్థని మనం కానీ నిర్మాణం చేసుకోగలిగితే రాబోయే వంద సంవత్సరాల వరకు కూడా తెలుగుదేశం పార్టీని ఎవ్వరు కూడా టచ్ చేయలేరని మరొకసారి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆ కేఎస్ఎస్లు మనం పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి బూత్కి మరి ఏదైతే అరవై పేజీకి అరవై ఓట్లు ఉంటాయి, అరవై ఓట్లకి ఇద్దరు వ్యక్తులను మనం పెట్టుకోవాలి. బూత్ కన్వీనర్ని ఒకరు పెట్టుకో ఇద్దరిని పెట్టుకోవాలి. తర్వాత క్లస్టర్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను చాలా ప్రయత్నం చేశా, కానీ మా వాళ్ళు ఒప్పుకోలే. ఏం అవసరం, ఎన్ని ఎలక్షన్స్ అప్పుడు మనం తిరిగితే సరిపోద్ది, ఏదైనా చేయాలంటే అప్పుడు చేద్దాం, మీరు వదిలేయండి అన్నారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ఐదు వేల ఓట్లతో నేను ఓడిపోయా. నేను మళ్ళీ ఆ రోజున జైలుకి పంపించిన తర్వాత జైలు నుంచి వచ్చిన వెంటనే మొట్టమొదటి చేపట్టినటువంటి కార్యక్రమం శిక్షణా తరగతులు స్టార్ట్ చేశాం. ఈ కేఎస్ఎస్ లాగానే ఆ బూత్ కమిటీలు ఆ రోజు ఏర్పాటు చేసుకుంటాం జరిగింది. ఐదు సంవత్సరాలు నేను ఎక్కడ నాలుగు సంవత్సరాలు బయట తిరిగి వచ్చినా పార్టీ కార్యక్రమాలన్నీ కూడా కింద చక్కగా పద్ధతిగా చేసుకోవడం. ఇవాళ మొన్న ఎన్నికల్లో నేను పెద్దగా కష్టపడలా, వాళ్ళే తిరిగారు, వాళ్ళే ప్రచారం చేశారు, నేను ఊరికే పై పైన తిరగడం జరిగింది. కానీ బందరు ప్రజలు యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించారంటే మన కార్యకర్తలు అక్కడ చేసినటువంటి కార్యక్రమాలను మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు కూడా పార్టీ సుప్రీం, పార్టీ ఏది ఆదేశిస్తే మీరు కూడా చేశారు. మొన్న ఎన్నికల్లో అవనిగడ్డ కాన్స్టిట్యున్సీలో మీరు చేసినటువంటి త్యాగం, మరి బుద్ధప్రసాద్ గారు జనసేనలోకి వెళ్ళినా బాబు గారు ఇచ్చినటువంటి పిలుపు ప్రకారం మీరు పనిచేసి బుద్ధప్రసాద్ గారిని కూడా అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించారు. రేపు రాబోయే కాలంలో స్థానిక సంస్థలు ఉన్నాయి. మనకి రేపు ఎనిమిది నెలల్లోనే స్థానిక సంస్థలు రాబోతున్నాయి. దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ దాంట్లో ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళ యొక్క వివరాలన్నీ ముఖ్యమంత్రి గారు స్వయంగా చూస్తూ ఉన్నారు. నామినేటెడ్ పదవులు కూడా ముఖ్యమంత్రి గారు స్వయంగా చూస్తూ ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వాములు కావాలి, పార్టీ నిర్మాణంలో నడిపించడానికి భాగస్వాములు కావాలి. అదేవిధంగా రేపు భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో